Hi hello welcome back to Sad Reality but it is true. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసేటప్పటికి కాంతా మూవీ గురించి మనం ఎక్స్ప్లెనేషన్ చూద్దాము. ఈ కాంతా మూవీలో మనకి ఎవరెవరు నటించారు అంటే దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి, భాగ్యశ్రీ అండ్ సముద్రకని. వీరు ముఖ్య తారాగణంగా ఇక్కడ ఈ మూవీలో నటించారు. ఈ మూవీలో వచ్చేసేటప్పటికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క పాత్రకి ప్రాణం పోసారని చెప్పుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఎన్నో మూవీస్కి మనం దుల్కర్ గారిని చూస్తూ ఉన్నాం. He is a very good actor అనమాట. కాకపోతే ఈ మూవీలో ఆయన అసలు కొన్ని కొన్ని సీన్స్లో వచ్చేసేటప్పటికి యాక్టింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం కొంతమంది అయితే అసలుకి ఊహించలేరనమాట. ఈ మనం లాస్ట్కి వచ్చేసేటప్పటికి ఎండింగ్లో ఈయనే విలన్ అని, మనం విలన్ అని కాదు, ఈయనే హీరోయిన్ని చంపారనేది అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. అలాంటిది ఇప్పుడు మనం కాంతా మూవీ గురించి చెప్పుకుందాం అన్నమా మాట్లాడుకుందాం. కాంతా మూవీలో వచ్చేసేటప్పటికి సముద్రకని అండ్ దుల్కర్ గారు ఒక మూవీని స్టార్ట్ చేస్తారు. బట్ వచ్చి అది కొన్ని కారణాల వల్ల ఇద్దరు ఆ మూవీని అనేది ఆపేస్తారనమాట. ఈ మధ్య గ్యాప్లో వచ్చేసేటప్పటికి దుల్కర్ గారు మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు. బట్ సముద్రకని గారు ఏంటంటే ఫ్లాపులతోనే ఉండిపోతారనమాట. మూవీస్ ఏమి హిట్ అవ్వవన్నమాట. అలా ఉన్న టైంలో వచ్చేసేటప్పటికి మన ఇద్దరూ కలిసి మరలా ఏదో ఒక మీడియేటర్ ద్వారా ఇద్దరూ కలిసి మూవీని చేయాలి అని అనుకుంటారనమాట. అలా స్టార్ట్ అయింది మన మూవీ అనమాట కాంత. ఈ మూవీ వచ్చేసేటప్పటికి మనకి సముద్రకని గారి అమ్మగారి నేమ్తో శాంత అని స్టార్ట్ అవుతుంది. But it is went to reality in Kaantha అనమాట. హీరోయిన్ వచ్చేసేటప్పటికి భాగ్యశ్రీ మనకి నటించారు. భాగ్యశ్రీ వచ్చేసేటప్పటికి వెరీ ఎక్సలెంట్గా నటించారు. ఎందుకంటే ఆమె అసలుకి ఆమె వే ఆఫ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అనేవి కొన్ని కొన్ని సీన్స్లో ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మనకి ఈమె నటిస్తూ ఉన్న టైంలోనే హీరోయిన్ ఎక్కడ ఫస్ట్ హాఫ్ మొత్తం వీళ్ళ లవ్ అండ్ సముద్రకని గారితో జరుగుతుంది. హీరో హీరోయిన్ ఏమో లవ్ చేసుకుంటారు, రేపు తిరుపతి వెళ్ళి పెళ్లి చేసుకుందాము అనుకున్న టైంలోనే అదే రోజు నైట్ వచ్చేసి భాగ్యశ్రీ గారు చనిపోతారనమాట. అలా చనిపోవడం వల్ల ఎవరు చంపారు అనే అనుమానంతో మనకి సెకండ్ హాఫ్ మొత్తం స్టార్ట్ అవుతుంది. ఈ సెకండ్ హాఫ్లో మనకి ఎంటర్ అయ్యే మనకి సెకండ్ హాఫ్లో ఎంటర్ అయ్యేది రానా గారు అనమాట. రానా గారు వచ్చేసి ఇక్కడ పోలీస్గా యాక్ట్ చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరిని ఇంటరాగేట్ చేయడం, ఫస్ట్ దుల్కర్ గారిని అండ్ then Samuthirakani గారిని. అస్సలు వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు మధ్య జరిగే సంభాషణ అనేది ఒకరు ఒకరి మీద నిందించుకోవడం అనేది చాలా బాగా చూపిస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి దుల్కర్ గారికి ఆల్రెడీ ఈ మూవీలో మ్యారేజ్ అయ్యి ఉంటుంది. ఆమెని పిలిపిస్తారు. ఆమెని వాళ్ళ ఫాదర్ని పిలిపించి ఇంటరాగేట్ చేసిన తర్వాత వాళ్ళు బాగా మంచి రిచ్ పర్సన్స్ కాబట్టి వాళ్ళు ఏంటి దుల్కర్ గారిని తీసుకెళ్తాము అని అంటారు. కానీ అక్కడ ఏంటంటే మన రానా గారు అడ్డుపడతారనమాట. ఆ సీన్ చాలా కట్టిపడేస్తుంది అని చెప్పుకోవచ్చు. అండ్ then next thing వచ్చేసేటప్పటికి ఇలా ఇంటరాగేట్ చేస్తూ ఉన్న టైంలో దుల్కర్ గారు అండ్ సముద్రకని గారి మధ్య జరిగే ఒక చిన్న సన్నివేశం, ఆ సన్నివేశం చూస్తే అసలు కళ్ళల్లో నీళ్ళు ఆగుతాయి.
సముద్రకని గారు వెళ్ళి దుల్కర్ గారి దగ్గరికి ఒక మాట అంటారు, నేను నిన్ను ఎన్ని రోజుల నుంచి తప్పుగా అనుకున్నాను అని చెప్పి మాట్లాడిన తర్వాత అప్పుడే దుల్కర్ గారు ఓపెన్ అవుతారనమాట. ఏమని, నేనే చంపాను నేనే చంపాను అని ఓపెన్ అయి మాట్లాడిన టైంలో నేను ఒక క్యాసెట్ విన్నాను, ఆ క్యాసెట్లో మీ ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను, నన్ను ఎలా మీరు తొక్కేయాలని చూస్తున్నారో అంతా నేను విన్నాను అని చెప్తారనమాట. అస్సలు అదే టైంలో సముద్రకని గారు ఒక మాట అంటారు, అసలు నువ్వు మొత్తం విన్నావంటారా అని. ఆ డైలాగ్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రతి మనిషికి అసలు మొత్తం వినకుండానే నెక్స్ట్ స్టెప్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అందు మొత్తం విన్నావా అని అడిగిన టైంలో అసలు చాలా బాగుంటుందన్నమాట. అది ఏమి వినకుండానే దుల్కర్ గారు ఆ క్యాసెట్ మొత్తాన్ని ఆమె మీద అపార్థం చేసుకొని వచ్చి కాల్చి చంపడం అనేది చాలా మనసునైతే పిండేస్తుంది అనమాట. ఇలా ఇది యాక్చువల్లీ రియల్ స్టోరీ అని చెప్తున్నారు, but I'm not revealing who is that person అనేసి మనకి సెర్చ్ చేస్తే దొరుకుతుంది. ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే please like and subscribe my channel. Thank you.